వాళ్ళు చెప్పింది పార్టీ నాయకులు చెయ్యాలన్న రూట్లోకి తీసుకొచ్చారు.
యెస్.
ఎప్పుడైతే అది జరుగుతుందో పార్టీ నాయకుల మాటకి విలువ లేనప్పుడు వాడు చెప్పడం మానేస్తాడు, మనకెందుకు వచ్చిందని. ఇంకోటి, ఆ నాయకుల సీట్లే తీసేసినప్పుడు, వాళ్ళనే భయోత్పాతానికి గురి చేసినప్పుడు ఏమైంది?
అవును.
ఇప్పుడు రాబిన్ శర్మ టీం, ఇక్కడ కార్పొరేట్ కంపెనీల వ్యవస్థ రాజకీయం అంటే రాజకీయానికి కార్పొరేట్ వ్యవస్థకి పొసగదు, ఇది వాళ్ళకి అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, ఎన్ని పుంకాను పుంకాను కథనాలు, వీడియోలు, పేపర్లలో, ఈవెన్ ఈనాడు జ్యోతితో సహా రాసినాయి.
హ్మ్.
ఏంటది? రాబిన్ శర్మ టీం మీటింగ్ పెట్టి ప్రతిసారి, అయ్యా మీరు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఇదేం పట్టించుకోవట్లేదు, మేము చెప్పింది వింటలేదు, 10% సక్సెస్, మీరు 20% సక్సెస్ అన్నారు కదా.
హ్మ్. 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 అవును.
దాదాపుగా 6 నెలల ముందు కూడా అదే అన్నారు వాళ్ళు. అవి వైరల్ కూడా చేశారు వీళ్ళు.
హ్మ్. అవును.
దాని మీద చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారని వైసీపీ వాళ్ళు వైరల్ కూడా చేశారు. ఆ నాయకుడు మందలించాడు, ఈ నాయకుడు మందలించాడు.
అవును. అవును.
మరి కార్పొరేట్ కంపెనీని అది కూడా, కానీ ఎట్ట గెలిచేశారు వీళ్ళు ఎంత భారీగా?
హ్మ్. అవును.
అంటే కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ కళ్ళల్లో నుంచి చూస్తాయి, వాళ్ళ అద్దాల్లో నుంచి.
హ్మ్.
రాజకీయం డిఫరెంట్.
అంతే.
రాజకీయానికి వాస్తవంగా ఇదివరకు గ్రౌండ్ లెవెల్ నాయకుల యొక్క ఫీడ్బ్యాక్ ముఖ్యంగా ఉండేది.
హ్మ్.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 3 రకాల సిస్టమ్ ఉండేది.
అవును. అవును.
ఒకటి, ప్రభుత్వ ఇంటెలిజెన్స్ విభాగం నుంచి తీసుకునే ఫీడ్బ్యాక్, పార్టీ పీసీసీ ఫీడ్బ్యాక్, టీడీపీకి TDP feedback, polit bureau feedback, మూడవది సొంతగా.
హ్మ్. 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 హ్మ్.